అందరికీ నమస్కారాలు. ఇప్పుడు మీకు ఒక అద్భుతమైన జల దృశ్యాన్ని చూపించబోతున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి బోర్వెల్ మన సోమల మండలంలోనిది. ఇది punganur tirupati బైపాస్ కానుకుని ఉంటుంది. ఈ యొక్క దృశ్యాన్ని చూడడానికి ఎంతో మంది వాహనదారులు రోడ్డు మీద బండ్లాపి ఇక్కడికి వచ్చి తమ మొబైల్ ఫోన్లో రికార్డ్ చేసుకుని వాళ్ళ యొక్క వాట్సాప్ స్టేటస్లో కూడా మీరు చాలా వరకు చూసింటారు ఈ యొక్క దృశ్యాన్ని. ఈ రోజు నేను వేరే పని మీద మదనపల్లి వెళ్తుంటే నాకు కూడా ఈ యొక్క దృశ్యం ఎంతగానో ఆకట్టుకుంది. నిజంగా పాతాళగంగా ఉబికి పైకి వస్తున్న దృశ్యాన్ని చూస్తుంటే చూపరులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ యొక్క జల దృశ్యాన్ని మీరు కూడా చూసి తరించండి. ఒక్క బోర్వెల్లే కాదు, punganur నియోజకవర్గంలోని ఆల్మోస్ట్ ఆల్ అన్ని చెరువులు మరువలు సాగుతున్నాయి. వాగులు వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. రాబోయే రెండు సంవత్సరాలు రైతులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా భూగర్భ జలాలు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. కాబట్టి రైతులు కూడా తమ యొక్క ఆనందాన్ని, ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క దృశ్యాన్ని మరొకసారి చూసి తరించి ఆనందించి మీ యొక్క